పోలీసు వారి ఇంటి యజమానులు ఇంట్లో విలువైన వస్తువులను కాపాడుకోవడం, ఇళ్లకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం మరియు వారి వాహనాలను రాత్రి సమయాల్లో జాగ్రత్తగా ఉంచడం చాలా ముఖ్యం. దొంగతనాలు జరుగుతున్నాయి కాబట్టి మీరు ఇంటిని వదిలి పక్క ఊరికి వెళ్ళేటప్పుడు ఇంటికి తాళం వేసుకోవడం మరియు ఇంట్లో ఉన్న విలువైన వస్తువులను తీసుకొని వెళ్ళవలెను. అదే విధంగా ఇళ్లకు సీసీ కెమెరాలు కూడా అమర్చుకోవాలి. మీరు నాలుగైదు రోజులు సెలవు మీద వెళ్ళేటప్పుడు మీరు వెళ్ళిపోతున్న విషయాన్ని పోలీసు వారికి తెలియపరచవలెను. అలా తెలియపరచినట్లయితే పోలీసు వారు మీ ఇంటిపై నిఘా ఉంచి ఎటువంటి దొంగతనాలు, అనుమానాస్పద చర్యలు జరగకుండా చూసుకుంటారు. రాత్రి సమయాలలో ఇళ్ల పక్కన మోటార్ సైకిళ్లు లేదా ఆటోలు నిలిపే సమయంలో ఇంటి యజమానులు వాటిని జాగ్రత్తగా చూసుకోవాలి. దొంగలు బ్యాటరీలు, మోటార్ సైకిళ్లు మరియు ఇతర వస్తువులను దొంగలించుకుంటున్నారు. మీరు ఈ విషయాన్ని తెలుసుకొని మీ వాహనాలను సురక్షితంగా ఉంచడానికి చర్యలు తీసుకోవడం చాలా అవసరం. ఇలా మీరు అప్రమత్తంగా ఉండటం దొంగతనాలను అరికట్టడంలో సహాయపడుతోంది. ఈ హెచ్చరికలు తీసుకుని దొంగతనాలను నివారించడంలో మీరు సహకరించాలి. ఇట్లు గురజాల పోలీసు వారు.